Hi, this is Priya. Welcome to KK9 News. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం రాపాకపల్లి పంచాయతీ కార్యదర్శి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. గతంలో గ్రామ పంచాయతీ కోసం దాతల నుండి 18 గుంటల భూమి సంక్రమించడం జరిగి, ఇందులో కొంత భాగం గ్రామ పంచాయతీ కార్యాలయం మరియు ఎస్సీ కమ్యూనిటీ హాల్ నిర్మించగా మిగిలిన భూమి ఖాళీగా ఉంది. ఇదే అదనుగా భావించిన మాజీ సర్పంచ్ భర్త పంచాయతీ కార్యదర్శిని తన గుప్పెట్లో పెట్టుకుని తన తండ్రి పేరు మీద ఎటువంటి నిర్మాణాలు లేకుండా ఇంటి పర్మిషన్ తీసుకుని హౌస్ నెంబర్ కూడా తీసుకోవడం జరిగింది. ఇంతేకాకుండా గ్రామంలోని కొంతమంది ఇతరుల భూమిని, అనగా సర్వే నెంబర్ 499 భూమికి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఎటువంటి ఆధారాలు లేకుండా దర్జాగా హౌస్ పర్మిషన్లు ఇచ్చి అక్రమార్కులకు అండగా నిలిచారని గ్రామస్తులు పేర్కొన్నారు. ఇదే విషయంపై గ్రామ పంచాయతీ కార్యదర్శి వివరణ కోరగా తప్పు చేశానని, గ్రామ సర్పంచ్ భర్త జయేందర్ ఒత్తిడి మేరకే ఇలా చేయవలసి వచ్చింది అని తప్పు ఒప్పుకుంటున్నానని మీడియాతో తెలియజేయడం జరిగింది. ఇంతేకాకుండా ఇంటి నిర్మాణం కాకముందే ఇంటికి పర్మిషన్లు ఇచ్చి ఇల్లు లేకుండానే గత కొద్ది నెలలుగా ఇంటి పనులు చేస్తున్నారని, ఇంటి పనులు కూడా వసూలు చేస్తున్నారని గ్రామస్తులు తెలిపారు. దీనిపై ఉన్నతాధికారులు స్పందించి అవినీతికి పాల్పడ్డ కార్యదర్శిపై చర్యలు తీసుకుని గ్రామ పంచాయతీకి సంబంధించిన భూమిని అక్రమంగా కబ్జా చేయాలి అని చూస్తున్న మాజీ సర్పంచ్ కుటుంబ సభ్యులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి అని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇప్పుడు కారోబార్ ఏమంటారంటే, ఈ స్కామ్ అంతా నేను వద్దంటా అంటే సార్ చేసిండు అని చెప్పి ఆయన వాదన ఏంటంటే, ఈ స్కామ్ అంతా సారే చేసిండ్రు అని నేను రిలీజ్ చేస్తున్నా అని చెప్పి ఇప్పుడు ఈ ఎవిడెన్స్ అంతా ఆయన బయట పెట్టారు కదా.
అది సార్, అది కాదు కాదు సార్, సార్ టైం వచ్చింది సార్. నేను చెప్పాను సార్, నేను నేను సార్ ఇప్పుడు ఆయన ఈ ఫైల్ ఆయన దగ్గర పెట్టుకుని ఎన్ని రోజులు పెట్టుకుని ఎప్పుడు టైం వస్తే చేస్తారని ఉద్దేశంతో పెట్టుకుని కూర్చున్నాడు సార్. అదే సార్.
ఇంకొకటి
మీ పర్యవేక్షణ ఏమైతుంది సార్ దాని మీద?
సార్ పర్లేదు, ఇప్పుడు సగం రికార్డ్ అయిన ఇప్పుడు నేను చేసే పని ప్రతి ఒక్కరికి తెలియదు, రికార్డు చూస్తారు, చెప్తా ఉంటాడు
ఇంకొకటి సార్, వాళ్ళు కూడా కంప్లైంట్ చేసిండ్రు, మా భూమిలో వేరే వాళ్ళ పేరు మీద హౌస్ నెంబర్ ఇచ్చిండ్రు అని చెప్పి సంవత్సరం క్రితం కంప్లైంట్ చేసిండ్రు. మీరు దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారు?
సార్. యాక్షన్ తీసుకోవాలి సార్. అది సార్
మరి సంవత్సరం అయిపోయింది కదా, దాని గ్రీవెన్స్ ఏమైనా కండక్ట్ చేసిండ్రా? ఇరు పార్టీలు ఏమైనా పిలవలేదు. మరి పై అది ఎంపీడీఓ గారి దృష్టికి, ఎంపీఓ గారి దృష్టికి తీసుకెళ్ళి తీసుకోవాలి.
తీసుకోవాలి సార్.
సర్పంచ్ పేరు?
కందుకూరు జయేందర్.
మీ పేరు చెప్పండి.
సర్పంచ్ ఎవరు సార్?
మీ పేరు చెప్పండి.
రాజన్ బాబు.
విలేజ్?
రాపకం.
ఏం జరిగింది చెప్పి?
రాపపల్లి గ్రామ పంచాయతీ నేను కారోబార్ పనిచేస్తున్నా. కొన్ని ప్రైవేట్ ల్యాండ్స్, ఓపెన్ ల్యాండ్స్ రికార్డులో చేయొద్దని చెప్తే మా సారు నీకెందుకని ఉన్నా కదని నా చేయించిండు. అవి చేయొద్దని చెప్పిన వాటి మీద ఓపెన్ ల్యాండ్ కూడా ట్యాక్స్ చేసిండు. ఇప్పుడు గ్రామ పంచాయతీ సంబంధించిన ల్యాండ్ అది మిగులు భూమి ఉన్నది, దాన్ని కూడా వద్దు సార్ అంటే నీకెందుకని, నువ్వు కారోబార్ ఎక్కువ ఉండాలని, నేను కార్యదర్శిని, నా ఆధ్వర్యం నడుస్తుంది, నీకేం పని అని అన్నాడు. మీరు ఎన్ని చేసినా నేను చేయండి సార్, విలేజ్ వాళ్ళు నా నోట్లు సార్ అంటే, అవును సార్ నా నోట్లు సార్, నీకైనా అవసరమా అని చేసిండు సార్. చేస్తే చాలామంది అన్న తర్వాత దానికి పెద్ద మనుషులు అప్పుడు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే ఆ విలేజ్ సమస్య నేను మొదటి నుంచి ఉన్నవాడు, నాకు తెలిసే విషయం. అన్న తర్వాత ఇది ఊరుకు సంబంధించిన ల్యాండ్, మరి ప్రైవేట్ వ్యక్తులకు పోతే బాగుండదు అన్న ఉద్దేశంతో చెప్తే సారే నన్ను బెదిరించిండు. మా సిబ్బంది కూడా బాగుండదు సార్ అని కూడా వాళ్ళు కూడా అంటే కూడా ఎవరి మాట వినలేదు. ఇక ఆయన చేసి ఎంపీడీఓ చెప్పిండు అని చెప్పి నా మీద డిమాండ్ బుక్ అడగడము, లేకుంటే రసీదు బుక్ ఇయ్యి, డిపిఓ సార్ ఇవ్వమంటాడు, ఎంపీపీ సార్ ఇవ్వమంటాడు, ఎంపీడీఓ ఇవ్వమంటాడు అని వీళ్ళందరినీ అడిగిన సార్ని అడిగిన, నేను ఎంపీడీఓ దగ్గర పోయి అడిగిన, అడిగితే అలాంటి నేను ఏం ఒప్పందం కాలేదు, అవన్నీ ఏం అవసరం లేదు, నేను ఎంక్వైరీ ఆఫీసర్ని పంపిస్తాను సార్ అన్నాడు. అంతవరకు వచ్చింది సార్. సారే చాలా నన్ను టార్చర్ పెడతాడు. తర్వాత సర్పంచ్ గారి భర్త వేధింపులు కూడా నాకు చాలా బాగున్నాయి సార్. వీళ్ళిద్దరూ అనుకూలించి నన్ను ఎప్పటికప్పుడు వేధిస్తారని పై అధికారులు కూడా ఎప్పుడప్పుడు పంపించిన సార్.
ఇది ఎన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది? ఎప్పటి నుంచి జరుగుతుంది?
ఇది దాదాపు సంవత్సరం నుంచి కొనసాగుతుంది సార్. ఈ మధ్య వారం రోజుల నుంచి బాగా విపరీతంగా టార్చర్ పెట్టింది సార్. నేను మా యూనియన్లో కూడా చెప్పుకున్నాను సార్, ఈ మా సెక్రటరీ ఇట్లా చేస్తుండని. సరే అనే విషయం ఆయన చేసుకుంటానని చెప్పిన. కాకపోతే కొంతమంది దగ్గర డబ్బులు తీసుకున్న సాక్ష్యాలు కూడా ఉన్నాయి సార్. కొంతమంది మేము డబ్బులు ఇచ్చున్నాం మా పని అయితే లేదని. తర్వాత రసీదు బుక్ నా దగ్గర ఉన్నది సార్. మరి రిజిస్ట్రేషన్ అవుతుందంటే మరి ఇంకే రసీదు ఇస్తున్నాడో సార్ అయితే నాకు అర్థం కావట్లేదు. రసీదు బుక్ నా దగ్గర ఉన్న తర్వాత మరి ఏ రసీదు మా సార్ ఇంక దగ్గర రసీదు ఉందా సార్ దగ్గర నాకైతే అర్థం కావట్లేదు సార్.
సర్పంచ్ భర్త పేరు ఏం పేరు?
మా సర్పంచ్ గారి భర్త పేరు కందుకూరు జయేందర్ సార్. ఆ బయట వాళ్ళతోటి చేసి నన్ను బెదిరింపులు చేస్తున్నాడు సార్.
ఓకే.
సుధాకర్, ఈ రాపాపల్లి గ్రామం. అయితే ఈ సర్వే నెంబరు 710 సర్వే నెంబరు దాదాపు 18 గుంటల దాకా ఉంటుంది. ఇది వంగాల మధుసూదన్ రెడ్డి బాపతి ల్యాండ్ ఇది. అయితే వాళ్ళదే భూమి అయితే వెనకటి నుంచి వాళ్ళే ఉండే. మనం ఒక 20 ఏళ్ళ కింద కమ్యూనిటీ హాల్ కావాలంటే మన పెద్ద మనుషులు మరి మల్లేశ్వర కానీ, కుమారస్వామి కానీ, కందుకూరు స్వామి వాళ్ళందరూ కలిసిపోయి ఆ పటేల్ అడిగితే కమ్యూనిటీ హాల్కు 2-3 గుంటలు ఇచ్చిండు. గత 20 ఏళ్ళ కింద కమ్యూనిటీ హాల్ ఆల్రెడీ కట్టినాము. మళ్ళీ కొత్త గ్రామ పంచాయతీ శాంక్షన్ అయిందంటే మళ్ళీ ఓకే అంటే గ్రామ పంచాయతీ నిర్మాణించినాము. అందరూ ఊరోళ్ళు అందరూ సహకరించిండ్రు. సహకరించి సరే మన ఊరికే కావాల్సిన చెప్పి అందరం ఓకే అనుకున్నాం. గ్రామ పంచాయతీ నిర్మాణం అయింది. తర్వాత ఖాళీ ప్లేస్కు వాళ్ళ నాన్న పేరు కందుకూరు స్వామి పేరు మీద హౌస్ నెంబర్ తీసుకొని ఆ ల్యాండ్ రసీదు చింపడం జరిగింది. దీనికి కార్యదర్శి రసీదు ఇవ్వడం జరిగింది. దాంతో ఇదంతా బయటకు వచ్చింది. ఖాళీ ఈ గ్రామంలో ఖాళీ స్థలాలకు ఇంటి నెంబర్లు ఇచ్చి ఆల్రెడీ హౌస్ నెంబర్లు ఇచ్చి ట్యాక్స్ వసూలు చేస్తారు. ఇట్లా కొన్ని 20-30 హౌస్ నెంబర్లు ఉన్నాయి. ఇదంతా బోగస్ జరుగుతుంది. ఈ గ్రామ పంచాయతీ రికార్డ్స్ సుధా ఇప్పటికీ వాళ్ళ ఆజమాసులే ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. కార్యదర్శికి అన్నీ హ్యాండ్ ఓవర్ చేయలేదు. రికార్డు కానీ, ఎంబీ బుక్స్ కానీ, చెక్ బుక్స్ కానీ అవన్నీ హ్యాండ్ ఓవర్ చేయలేదు. అంతా కుంభకోణంతో జరుగుతుంది. దీన్ని అందరూ మీరు గమనించి దీన్ని బయటికి తీయాలని మేము కోరుతున్నాం.
ఓకే.
అయితే దీని ల్యాండ్ గవర్నమెంట్ రికార్డుల ఊరు ఆబాది కింద ఉన్నది. వాళ్ళ పేరు రాకపోవడంతో మా గ్రామ పంచాయతీ శాంక్షన్ కాగానే మేము ఊరోళ్ళందరూ కలిసి ఏం చేసినామంటే, మాకు ఇక్కడ ల్యాండ్ వేరే ప్రభుత్వం ల్యాండ్ కానీ వేరే ల్యాండ్ కానీ లేదు. లేక ఏం చేసినామంటే, ఇక ఈ ల్యాండ్ అయితే వాళ్ళది ఉన్నది. వాళ్ళు ఇప్పటికా ఇక్కడి నుంచి మా దగ్గర నుంచి భూములు ఎన్నో అమ్మకపోయినా మీకు ఇవన్నీ అవసరం లేదు, మా గ్రామ పంచాయతీ కావాలనే ఉద్దేశంతో మా ఊరి గ్రామ ప్రజలు అందరం వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళు వచ్చి కావాలన్నా కూడా మీకు రాదు, మా గ్రామ పంచాయతీ కావాలి, మాకే ఉండాలనే ఉద్దేశంతో మేము ఇది ఆపుకొని చేయవలసింది. ఈ దీని మీద వీళ్ళు నేను కొత్త నెంబర్లు ఇచ్చుడు, ఇటువంటి ఎవరో ఫేక్ డాక్యుమెంట్లు తీసుకొచ్చి ఇవన్నీ చేసుకుంటూ ఇవన్నీ చేసింది. అవి మొన్నటిదాకా మాకు ఎవరికి తెలియలే, ఇప్పుడు తెలిసిన కాబట్టి అది చెప్తాను. ఇటువంటి ల్యాండ్ మళ్ళీ ఈ గ్రామ పంచాయతీ వాళ్ళ వంగాలలో ఎక్కడి వరకు ఉన్నదో అక్కడ వరకు అందరికీ వాళ్ళ అదురు పెట్టి అది చేసేదానికి ప్రయత్నం చేయాలని మేము కోరుకుంటాం.